రామగుండం రీజియన్లోని జీడీకే 2 గనిలో ప్రమాదంలో గాయపడిన మైనింగ్ సర్దార్ సమ్మిరెడ్డి అనే కార్మికుడి కుటుంబానికి అండగా ఉంటామని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. ఈ మేరకు హైదరాబాద్ ఎల్బీ నగర్లోని కామినేని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సమ్మిరెడ్డి కుటుంబ సభ్యులను కలిసి ఓదార్చారు. వారికి అండగా ఉంటామని ధైర్యం చెప్పారు. కార్మికుడికి అందిస్తున్న వైద్య సేవల గురించి వైద్యులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు.
ఆల్మోస్ట్ ఒక 200 మీటర్స్ డౌన్ అయిపోయి 100 మీటర్స్ ఒక కేవలం 1 కిలోమీటర్ ఇట్లా కాకపోతే లోతులో పోయి కిందకి వస్తుంది. It is like supervisor. అదే గైడ్ చేస్తూ ఉంటే ట్రైన్ బకెట్స్ ఉంటాయి, ఐరన్ బకెట్ ఇట్లా డౌన్ ఉంటుంది. అది చాలా కాన్ఫిడెన్స్ కూడా చేస్తే కొంచెం భయపడకండి బాగా.